హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు JANAME MANAM YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి సీనియర్ సిటిజన్ కార్డు. సీనియర్ సిటిజన్ కార్డు ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలంటే ఫీజు కట్టాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయంతో ఇకపై ఈ కార్డు దరఖాస్తు ఫీజు పూర్తిగా మినహాయింపు చేసింది. అంటే ఇకపై ఈ కార్డు అప్లికేషన్ పూర్తిగా ఉచితం. మీ ఇంట్లో అమ్మా నాన్నలు, మావయ్య గారు లేదా తాతయ్య ఇంకా సీనియర్ సిటిజన్ కార్డు తీసుకోలేదా? వాళ్లకు ఇది లేకపోతే ప్రభుత్వ రాయితీలన్నీ మిస్ అవుతున్నాయంటే నమ్మగలరా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కార్డు ఫ్రీగా ఇస్తుంది. ఒకసారి తీసుకుంటే ఆరోగ్య రాయితీలు, ప్రయాణ రాయితీలు, బ్యాంకుల్లో ప్రత్యేక వడ్డీలు ఇంకా ఎంతో. ఇది అప్లై చేయడానికి మీరు ఏమీ చేయాల్సిన పని లేదు. మీ గ్రామ సచివాలయంలోకి వెళ్ళి 10 నిమిషాల్లో అప్లై చేయవచ్చు. మీరు తీసుకువెళ్లాల్సిన సమాచారం: మీ వయసు తెలిపేలాగా మీరు సీనియర్ అయినట్టు ఆధార్ కార్డు, వయసు ఏదైనా ప్రూఫ్ ఉంటే కనుక వయసు ప్రూఫ్, ఫోటో, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొని, అలాగే మీ బ్లడ్ గ్రూప్ ఏదైతే ఉందో దాని సమాచారం, మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్. ఎందుకు అంటే అప్లై చేసే టైంలో ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్కి ఓటీపీ వెళ్తుంది. ఈ సమాచారంతో మీరు గ్రామ సచివాలయంలోకి వెళ్ళి 10 నిమిషాల్లో అప్లై చేసుకొని మీరు సీనియర్ సిటిజన్ కార్డు అనేది పొందవచ్చు. ఇలాంటి ప్రయోజనాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ఫాలో, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you. మీరు చూస్తున్నారు JANAME MANAM YouTube channel.